అందరికీ నమస్కారం అండి. నేను మీ రామచంద్రపురం కోడలి పిల్లండి. మన రామచంద్రపురం సన్షైన్ స్కూల్లో beauty parlour course నేర్పిస్తున్నారండి. ఈ కార్యక్రమాన్ని వాసంశెట్టి సుభాష్ గారు ఓపెన్ చేశారండి. ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళకి మాత్రమే రేపటి నుండి నేర్పిస్తున్నారండి. ఈ వీడియో చూస్తున్న వారందరూ రామచంద్రపురం కోడలి పిల్ల యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇంకా ఆడవాళ్ళందరూ వాసంశెట్టి సుభాష్ గారితో సెల్ఫీలు తీసుకుంటున్నారండి. ఆయన ఎంతమంది సెల్ఫీలు అడిగినా ఎంతో ఓపికగా ఇస్తున్నారండి. ఈ beautician course మొత్తం నెల రోజులు నేర్పిస్తారంటండి. నెల రోజులు నేర్చుకున్న తర్వాత సర్టిఫికెట్ కూడా ఇస్తారంటండి. మే పదవ తేదీన రామచంద్రపురంలో జాబ్ మేళా నిర్వహిస్తున్నారండి. ఈ జాబ్ మేళాలో టాటా ఎలక్ట్రానిక్స్ వాళ్ళతో సుభాష్ గారు పెట్టిస్తున్నారండి. ఎవరైతే ఇంటర్ డిగ్రీ చదివారో వారందరూ ఈ జాబ్ మేళాకి అప్లై చేసుకోవచ్చండి. సెలెక్ట్ అయితే ట్రైనింగ్ ఇచ్చినన్ని రోజులు నెలకు పద్దెనిమిది వేలు జీతం ఇస్తారంటండి. ట్రైనింగ్ పూర్తయిన తర్వాత యాభై వేలు జీతం ఇస్తారంటండి. అవకాశాన్ని ఉపయోగించుకోండి.